రీసెంట్గా నేను ఒక షాప్కి వెళ్ళానండి. ఆ షాప్లో అతను ఏమన్నాడంటే, అమ్మా ఎవరైనా డబ్బున్న వాళ్ళకే విలువ, మనుషులు డబ్బులున్న మనుషులకే విలువిస్తారు, డబ్బు లేకపోతే విలువ లేదు అని అన్నాడు. అంటే నేను ఒకటి చెప్పానండి అతనికి, అవును సార్, డబ్బున్న వాళ్ళకే విలువ, డబ్బు లేని వాళ్ళకి విలువ ఉండదు ఈ సమాజంలో. అందరూ డబ్బు ముఖ్యం కాదు, ముఖ్యం కాదు, ముఖ్యం కాదు, మనుషులు, ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు, బంధుత్వాలు ఇవే ముఖ్యము, మంచితనము ఇవే ముఖ్యము అని అంటారు. కానీ కొ డబ్బండి, ఇప్పుడు డబ్బుతో పాటు మనకు కొన్ని మంచి విలువలు కూడా వస్తాయండి. అది డబ్బున్న వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటాయి. డబ్బు లేకపోవడంతో పాటు కొన్ని గుణాలు కూడా పోతాయండి. ఇది మాత్రం వాస్తవం అని నేను ఆ షాప్ అతనితో ఇదే చెప్పాను, ఇదే మాట్లాడాను అనమాట. డబ్బు లేకపోతే మనకు వాళ్ళ దగ్గర నుంచి కొన్ని గుణాలు కూడా పోతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. డబ్బు వస్తే వాళ్ళతోటి కొన్ని మంచి గుణాలు కూడా వస్తాయి. అంటే లక్ష్మీదేవి ఏంటంటే అండి, ఆవిడ ఉట్టి డబ్బనే కాదు, ఆమె ఒక ఐశ్వర్యం అండి. ఆ ఐశ్వర్యం వచ్చినప్పుడు మంచితనానికి కూడా ఐశ్వర్యం ఉంటుంది, నమ్మకం వస్తుంది వాళ్ళ దగ్గర, మంచితనం వస్తుంది, నీతి వస్తుంది, నిజాయితీ వస్తుంది. నేను అన్నాను, సార్ ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, షాప్స్ వాళ్ళు, పక్కన షాప్ వాళ్ళందరూ అని అంటే, అవును మేడం, చాలామంది డబ్బు ఉన్న వాళ్ళందరూ నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు అన్నాడు. అంటే నేను అన్నాను, బయట ఒక బిచ్చమావిడ వచ్చింది అప్పుడే, సార్ మీరు మీ ఫ్రెండ్ని ఇక్కడ షాప్ ఏదైనా పని అవసరం పడితే మీ ఫ్రెండ్ని ఇక్కడ కూర్చోబెట్టిపోతారా, లేక వచ్చిన కస్టమర్ని చూస్తూ ఉండమ్మా అని చెప్పేసి వెళ్తారా అని అడిగానండి. అంటే ఖచ్చితంగా నా ఫ్రెండ్నే కూర్చోబెట్టుకుంటాను, నేను అలా చాలాసార్లు చేశాను అని అన్నాడు. అంటే ఏంటండి, ఆయన దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉంది కాబట్టి ఆయన ఈయన్ని మోసం చేయడు. ఆయనకి డబ్బు అవసరం లేదు, అన్యాయంగా అక్రమంగా డబ్బు అవసరం లేదు అతనికి, అతని ఫ్రెండ్కి అవసరం లేదు, ఫ్రెండ్ దగ్గర అలా తీసుకోవాల్సిన అవసరం అతనికి లేదు. కాబట్టి ఏంటి, ఈయన ఆయన్ని నమ్మాడనమాట. అంటే అతనికి ఇంకా డబ్బు అవసరం లేదు, నన్ను మోసం చేయడు, డబ్బు అవసరం లేదు కాబట్టి నన్ను మోసం చేయడు, కాబట్టి నేను నమ్మకంగా ఈ షాప్లో వదిలిపెట్టి వెళ్ళొచ్చు నా ఫ్రెండుని. అదే అవతల వ్యక్తులు ఎవరైనా డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళంటే వాళ్ళకి డబ్బు అవసరం, వాళ్ళు ఖచ్చితంగా మోసం చేస్తారు, ఖచ్చితంగా మోసం చేసి డబ్బును తీసుకొని వెళ్ళిపోతారు. అంటే నమ్మడు కదా ఇంకా వాళ్ళని. అంటే మన నమ్మకం ఎక్కడుంది? డబ్బున్న వాళ్ళ దగ్గర ఉంది. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడే అభిమానాలు, ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ పుట్టుకొచ్చేస్తాయి.
అంటే ఇప్పుడు ఎవరి మీద నమ్మకాలు, ఆప్యాయతలు, అభిమానాలు, ఫ్రెండ్షిప్లు, పార్టీలు అన్నీ చేసుకుంటాం? ఎవరైతే డబ్బున్నారో వాళ్ళే చేసుకుంటాం. కాబట్టి డబ్బు అవసరమా లేదా? డబ్బు మనిషిని మారుస్తుందండి, మంచిగా మారుస్తుంది. అది వికట్ అంటే చెడుగా అనేదండి, అది వాళ్ళ అవసరాలని బట్టి మారుతుందండి, అవకాశాన్ని బట్టి మారుతుంది, అంతే కదా? అవకాశాన్ని బట్టి మారుతుంది. కాబట్టి డబ్బు అవసరమే. డబ్బు మనిషిని మారుస్తుంది, నమ్మకాన్ని తెప్పిస్తుంది. మనిషికి మనిషికి మధ్యలో నమ్మకాన్ని తెప్పించేది డబ్బేనండి. డబ్బు వల్లే నమ్మకం. ఒకరిని నమ్ముతున్నామంటే మనం వాళ్ళ డబ్బుని చూసే నమ్ముతాం. డబ్బు డబ్బు లేకపోతే మనం నమ్మం వాళ్ళని, ఖచ్చితంగా నమ్మము. అదే నమ్మకం. నమ్మకమే అన్నీ ప్రపంచంలో, నమ్మకమే అన్నీ. ఒక మనిషి మీద ఒక మనిషికి ఉన్న నమ్మకమే సర్వస్వం అండి. వాళ్ళ మీద మంచి కానీ, చెడు కానీ, కోపం కానీ, ఏదైనా నమ్మకమేనండి. ఆ రిలేషన్స్ అన్నీ నమ్మకాల మీదే ఉన్నాయి కదా.